సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. పురుషోత్తముడే పెళ్లి కుమారుడు పెళ్లి కుమారుడు నవవధువైన జానకి తోడు జానకి తోడు. పురుషోత్తముడే పెళ్లి కుమారుడు నవవధువైన జానకి తోడు. భద్రాచలమున వెలిసినవాడు ఆ భద్రాచలమున వెలిసినవాడు నవవరుడైన శ్రీ రఘురాముని కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. భద్రాచలమే పెళ్లి పీటగా పెళ్లి పీటగా నీలి గగనమే పందిరి కాగా పందిరి కాగా. భద్రాచలమే పెళ్లి పీటగా నీలి గగనమే పందిరి కాగా. దేవదుందువులు మిన్ను ముట్టగా దేవదుందువులు మిన్ను ముట్టగా పువ్వుల వానలు జలజల కురియగ కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. జానకి కరమున కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాలై నీలపురాలై. జానకి కరమున కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాలై. ఆని ముత్యముల తలంబ్రాలుగా ఆని ముత్యముల తలంబ్రాలుగా శిరమున వెలిసిన సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములే ఆరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములే ఆరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచారారమ్మ, మన రామయ్య పెళ్లి పసుపు దంచారారమ్మ.
పరుగు పరుగున వచ్చి పసిడి రోకల్లాకిప్పుడు మా మీడాకు కంకణాలు కట్టారారమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడి రోకల్లాకిప్పుడు మా మీడాకు కంకణాలు కట్టారారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచారారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారారమ్మ. గల్లు గల్లు మాని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. గల్లు గల్లు మాని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచారారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారారమ్మ. పాల కొమ్మలు నవ్వంగా సన్నాయి మృగంగా పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచారారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారారమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లాని దీవెనలీయంగ పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచారారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచారారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారారమ్మ. శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్ళి కూతురు. శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్ళి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్ళి కూతురు. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. సన్నాయి మ్రోగెను, కోకిలలు పాడెను, సంతోష జలదిలో జనులంత మునిగెను. కనులార తిలకించు భాగ్యము, కనివిని ఎరుగని పరిణయం.
శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. ముగురమ్మలందరూ మురిసేను ఈ దినం, సాకేతమాయెను సరదాల సంబరం. ముక్కోటి దేవతలు మురిసెను, చల్లని వరములే కురిసెను. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు, మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు. ఆనంద జలధిలో మునగగా అందరూ వందనం చేయగా, శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడే, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడే, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ఆదర్శ దంపతి లోకాల సంపతి, ఇక్ష్వాకు సన్నిధి ఆపదల పెన్నిది. ఆదర్శ దంపతులకు హారతి, రాముని నామమే మనగతి. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి నుదుటను కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.